తెలుగులో ప్రభాస్, తమిళ్లో విశాల్ ఒకే సమస్యతో ఇబ్బంది పడుతున్నారు ఇద్దరు. ఈ ఇద్దరు హీరోలకు సంబంధించి ఒక రూమర్ రిపీటెడ్ గా వైరల్ అవుతోంది. అలా వైరల్ అయిన ప్రతిసారి వాళ్ళు క్లారిటీ ఇవ్వాల్సి వస్తోంది. ఇంతకీ ఏంటా న్యూస్ అనుకుంటున్నారా? Have a look.
Kollywood star hero Vishal మీడియాకు కనిపించిన ప్రతిసారి ఒక్కటే ప్రశ్న అడుగుతున్నారు, పెళ్ళెప్పుడు అని. అదే సమయంలో పెళ్లి సెట్ అయినట్లుగా రూమర్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఆ మధ్య లక్ష్మీ మీనన్ను విశాల్ పెళ్లి చేసుకోబోతున్నారన్న న్యూస్ వైరల్ అయింది. దీంతో విశాల్ అఫీషియల్ గా క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. రీసెంట్ గా పెళ్లి విషయంలో మరొకసారి క్లారిటీ ఇచ్చారు విశాల్. సల్మాన్ ఖాన్, ప్రభాస్, సింబు పెళ్లి చేసుకున్న తర్వాతే తన పెళ్లి అన్నారు. ఈ కామెంట్స్ విన్న తర్వాత విశాల్ కూడా పెళ్లి ప్లాన్స్ ని పూర్తిగా పక్కకు పెట్టేసినట్టే అని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. కోలీవుడ్ లో విశాల్ లాగే టాలీవుడ్ లో ప్రభాస్ పెళ్లి వార్తలు కూడా ఎప్పుడూ హాట్ టాపిక్కే. ఆల్రెడీ ఫార్టీ ప్లస్ లోకి ఎంటర్ అయిన డార్లింగ్ పెళ్లి మాట ఎత్తితే మాత్రం సైలెంట్ అయిపోతున్నారు. రీసెంట్ గా సినిమా ప్రమోషన్స్ కోసం ప్రభాస్ చేసిన ఒక సోషల్ మీడియా పోస్ట్ ఆన్లైన్ లో రచ్చరచ్చ అయింది. ఫైనల్ గా అది సూపర్ కార్ గురించని తెలిసి కాస్త హర్ట్ అయ్యారు డార్లింగ్ ఫ్యాన్స్. అయితే ఇప్పటి వరకు పెళ్లి విషయంలో క్లారిటీ ఇవ్వకపోయినా అసలు చేసుకునే ఉద్దేశం లేదని మాత్రం చెప్పడం లేదు డార్లింగ్. దీంతో ఎప్పటికైనా బాహుబలి లైఫ్లో ఒక దేవసేన రావడం పక్కా అని, ఆ టైం వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు డైహార్డ్ ఫ్యాన్స్.